నమస్తే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
ఈ రోజు తొమ్మిది రెండు రెండు వేల ఇరవై నాలుగు భారత చైతన్య యువజన పార్టీ అనకాపల్లి జిల్లా నాయకులు డాక్టర్ నమ్మి అప్పలరాజు యాదవ్ ఆధ్వర్యంలో బుచ్చిరాజుపాలెంలో నిరాశ్రయులైన వృద్ధులకు, అనాథలకు అనాథ ఆశ్రమంలో చలికాలం కనుక దుప్పట్లు, పళ్ళు అందజేశారు. అలానే వేపగుంటలో సర్వమాలిక మధుర గీతమాలిక సినీ అందుల ఆర్కెస్ట్రా సంస్థలో అందుల రోడ్లపై మరియు చిన్న చిన్న కార్యక్రమాల్లో పాటలు పాడుతూ తమ స్వరాలతో ఆకట్టుకుంటూ అలా వచ్చిన ఆదాయంతో జీవిస్తున్నారు. వాళ్లకు దుప్పట్లు మరియు పళ్ళు పంచారు. అలానే పెందుర్తి రైతు బజార్ దగ్గర రైతు మహిళలకు దుప్పట్లు మరియు పళ్ళు పంచిపెట్టారు. ఈ సందర్భంగా డాక్టర్ నమ్మి అప్పలరాజు యాదవ్ మాట్లాడుతూ ఈ కార్యక్రమం చేయడం ఆయనకి ఎంతో సంతృప్తిని ఇస్తుంది. అలానే ఇటువంటి కార్యక్రమాలు మరెన్నో చేయాలని సంకల్పిస్తున్నామని తెలియజేశారు. భారత చైతన్య యువజన పార్టీ అధ్యక్షులు శ్రీ బోడె రామచంద్ర యాదవ్ పిలుపు మేరకు అనకాపల్లి జిల్లాలో పెందుర్తి మరియు యాపగుంట మరియు బుచ్చిరాజుపాలెం అనకాపల్లి జిల్లాలలో వాటి యొక్క గుర్తుని అన్నదానం మరియు పండ్లు దానం మరియు వస్త్రదానం చేయడానికి సంకల్పించారని తెలియజేశారు.
ఈరోజు అందులో విశాఖపట్నంలో వేపగుంట ఈ ఏరియా ఎవరమ్మా వరలక్ష్మి నగరంలో అందులో ఏరియాలోకి వచ్చి ఈరోజు ఫ్రూట్స్ వీళ్ళకి దుప్పట్లు ఈరోజు ఇవ్వడం జరిగింది.
వరలక్ష్మి.
నా పేరు నమ్మి అప్పలరాజు యాదవ్. నేను బీసీవై పార్టీ నుంచి పనిచేస్తున్నాను, భారత చైతన్య యువజన పార్టీ నుంచి. అలాగే అనకాపల్లి, ఈ జిల్లా అనకాపల్లి జిల్లా కాబట్టి ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమం చేశాము. నిన్న అనకాపల్లిలో సాయిబాబా గుడి దగ్గర కూడా అన్నప్రసాదం చేస్తూ ఈ పళ్ళును దుప్పట్లు పంపిణీ కూడా చేయడం జరిగింది. అలాగే బుచ్చిరాజపురం మన ఎంఆర్ఓ ఆఫీసు ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర కూడా ఈ ఆ కార్యక్రమం చేసుకొని ఇక్కడ రావడం కూడా జరిగింది. మాకు ఈ అందులకి ఈరోజు డైలీ రోడ్డు మీద పాటలు పాడుకొని ఎవరి మీద ఆధారం కూడా పడకుండా చేస్తున్నందుకు నిజంగా గర్వకారణంగా ఉంది. ఎందుకంటే వీళ్ళకి ఇవ్వడం అనేది నాకు పూర్వజన్మ పుణ్యంగా నేను భావిస్తున్నాను. అలాగే మా అధ్యక్షులు బో బోడే రామచంద్ర యాదవ్ గారు కూడా మనం పేదవాళ్ళకి మీరు చూడాలి, మీరు పేదవాళ్ళని ఆదుకోవాలి, చాలా మందికి అన్నం లేని వాళ్ళకి కొద్దిగా నాలుగు అన్నం అన్నం ముద్దలు పెట్టడం అనేది మహాపుణ్యం అని కూడా ఆయన చెప్పడం జరిగింది. అదిగా అందరూ భాగంగా ఈ రోజు వీళ్ళని కలిసి వాళ్ళ కష్ట సుఖాలు తెలుసుకొని ఈ పళ్ళు ఈ దుప్పట్లు ఇవ్వడం అనేది నాకు మహాభాగ్యంగా భావిస్తూ ఇవి స్వీకరించమని వీళ్ళందరినీ కూడా కోరుకుంటూ B C Y party doctor Nammi Appalaraju Yadav. Thank you sir.
Thank you, thank you sir. Sir.
చెప్పాలనుకున్న చెప్పాను.
అందరికీ నమస్కారం. ఈరోజు భారత చైతన్య పార్టీ సభ్యులు మరి నమ్మి అప్పలరాజు యాదవ్ గారు ఈ యొక్క చక్కటి మాకు ఈ చలికాలంలో అవసరమైనటువంటి వస్తువుల్ని మాకు అందజేశారు. ఈ అందులకు మాకు ఇంత దూరం వచ్చి ఈ సేవా కార్యక్రమాలు చేస్తున్నటువంటి వీళ్ళందరికీ కూడా ఆ పరమశివుడి యొక్క కృపా కటాక్షములు వీళ్ళకి ఎల్లవేళలా ఉండి వీళ్ళ భారత చైతన్య పార్టీ తరపు నుంచి కూడా వీళ్ళు మంచి ఇంకా విజయాలు సాధించాలని ఇలాంటి గొప్ప కార్యక్రమాలు చేస్తున్నారు. ఇందాక అప్పలరాజు సార్ అన్నారు, మాకు ఇది మహాభాగ్యం అని వారు అన్నారు. కానీ మీరు మా దగ్గరకు రావడం మాకు మేము చేసుకున్న పూర్వజన్మ సుకృతం. ఎందుకంటే మమ్మల్ని రోడ్డు మీద పాటలు పాడుకునే వాళ్ళని కూడా మీరు ఒక చిన్న చూపుగా చూడకుండా ఒక మమ్మల్ని ఉన్నత స్థాయిలో మేము విఐపీలు, మీరు మాకు గెస్ట్ లాగా వచ్చి ఈ దుప్పట్లు మమ్మల్ని పంపిణీ చేశారు చూడండి. మీకు నిజంగా శిరస్సు వంచి పాదాభి నమస్సుమాంజలి ఈ యొక్క స్వరమాలిక తరపు నుంచి. అయితే మీ ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ నేను ఒక విన్నపం ఏంటంటే, మేము ఈ రోడ్డు మీద పాటలు పాడుకొని వచ్చిన డబ్బుతో బతకాలి. ఆ పాటలు పాడిన డబ్బు కూడా మాకు సరిగ్గా ఈ రూమ్ రెంట్కే సరిపోతుంది, ఎక్కువ రావటం లేదు, ఎవరు కూడా అంతగా స్పందన ఉండట్లేదు. ఇవి ప్రొవిజన్స్, రైస్ అవి కొనుక్కోవడానికి చాలా బాధపడుతున్నాం. మేము పడుతున్నటువంటి వేదన మీరు మా ముందుకు వచ్చారు కాబట్టి చెప్తున్నాము. మే మాకు ఏదన్నా వీలైతే నెలకి మీరు రెండు కట్టల రైస్ కానివ్వండి, లేదా ఏదో చిన్న మీకు తోచిన కొంచెం ఆర్థిక సహాయం రూమ్ రెంట్కైనా ఒక మీరు ఇచ్చే సగం పేమెంట్ అయినా మాకు అందజేస్తారని కోరుకుంటున్నాను. ఎందుకంటే మీరు వచ్చారు, ఈ యొక్క మీరు దుప్పట్లు ఇచ్చారు, మేము పడే వేదన ఇది. సో మాకు కొంచెం వీటిని మీరు ఒక పరిగణనలో తీసుకొని భారత చైతన్య పార్టీ తరపు నుంచి మీరు మాకు మీకు ఇవ్వగలిగిందే నెలకి రెండు కట్టలు రైస్ అయినా లేదా మీకు ఇవ్వగలిగిన ప్రొవిజన్స్ అయినా మీరు ఏది చేయగలుగుతారో ఆ సహాయం మాకు అందజేస్తారని కోరుకున్నాం. అలాగే ఈ చలికాలంలో పొద్దున్నే లేచి ప్రోగ్రాంకి వెళ్ళి చాలా చల్లనీళ్ళు పోసుకొని, మాకు ఏంటంటే బ్లైండ్నెస్ అంటే నరాలకి ప్రాబ్లం ఉంటుంది. సో ఈ చన్నీళ్ళు పోసుకోవడం వల్ల ఏంటంటే కొంతమంది మన హాస్టల్లో కొంతమంది ఫిట్స్ ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు, పాపం వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. మీరు ఎవరితోనే మాట్లాడి ఒక చిన్న గ్రీజర్ అయినా ఏర్పాటు చేయగలుగుతారని మా సంస్థకు ఉన్నటువంటి బాధలు ఇవే. మీరు మా ముందుకు వచ్చి మమ్మల్ని ఎంతగానో ప్రేమించి బెడ్షీట్లు ఇచ్చి మమ్మల్ని మా భుజాలపైన చేయి వేసి మమ్మల్ని ఒక తమ్ముళ్ళుగా మీ కుటుంబ సభ్యులుగా మమ్మల్ని ముందుకు తీసుకొని వచ్చి అందరికీ కూడా మమ్మల్ని సుపరిచితులుగా చేస్తున్నటువంటి మరి నమ్మి అప్పలరాజు గారికి, వారితో వచ్చినటువంటి నా సోదరి నా సోదరులందరికీ కూడా నా యొక్క మా స్వరమాలిక దివ్యాంగుల charitable trust for the Yapagunta Santosh Nagar తరపు నుంచి హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.